Audio Jungle. Audio Jungle.
Friends, నేను మీ ధనంజయ. Neti prapancham ఈనాటి ముఖ్య విశేషాలు. ఢిల్లీ నాలుగవ మహిళా ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం చేశారు. డిప్యూటీ సీఎంగా పర్వేష్ వర్మ, సీఎంతో పాటు ఆరుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. 12:35 నిమిషాలకే రామ్లీలా మైదానంలో ఈ ప్రమాణ స్వీకారం జరిగింది. త్రివేణి సంగమంలో నీళ్లు కలుషితమయ్యావంటూ కొందరు విపక్ష నేతలు చేస్తున్న ఆరోపణలు పూర్తిగా నిరాధారమని యూపీ సీఎం ఆదిత్యనాథ్ యోగి చెప్పుకొచ్చారు. ఇలాంటి మాటలు చెబుతున్న వాళ్లకు మహా కుంభమేళా కోసం ఏం తెలియదని చెప్పవచ్చని అన్నారు. తప్పుడు సమాచారం బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. దీనివల్ల హిందూ మనోభావాలు దెబ్బతీస్తున్నాయని పేర్కొన్నారు. ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థులకు అదరబోయే వార్త చెప్పారు. గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేస్తామని, అంతేకాకుండా ఇక సెమిస్టర్ వారీగా ఫీజు రియంబర్స్మెంట్ సొమ్మును కాలేజీ బ్యాంక్ అకౌంట్లో జమ చేయనట్లు వివరించారు. శ్రీకాకుళం జిల్లాలో గల్ఫ్ దేశాలకు పంపిస్తామని బాధితుల దగ్గర 3.4 కోట్ల వరకు ఏజెంట్లు వసూలు చేశారని, కవిటి, సోంపేట, మందస మండలానికి చెందిన సుమారు 60 మంది దగ్గర వసూలు చేసి బాధితులని ఏజెంట్లు మోసం చేశారని, బాధితులకు దిక్కుతోచని స్థితిలో ఎవరికి తమ గోడు వినిపించుకోవాలని బాధపడుతున్న సమయంలో ఏపీ ప్రభుత్వం విప్ డాక్టర్ బెందాళం అశోక్ గారి దృష్టికి జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాసరి రాజు గారు తీసుకువెళ్లారు. మహాకుంభమేళ త్రివేణి సంగమంలో కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు పుణ్య స్నానాన్ని ఆచరించారు. పవిత్రమైన కుంభమేళాలో త్రివేణి సంగమంలో స్నానం ఆచరించడం నా పూర్వజన్మ సుకృతం అంటూ సుమారు 50 కోట్ల పైచిలుక భక్తులు కుంభమేళాకు రావడం, వివిధ దేశాల నుండి హిందూ ధర్మంపై ఉన్న నమ్మకంతో పాటు భారతదేశ సంస్కృతిని గౌరవించి రావడం నా దేశం యొక్క గొప్పతనమని కొనియాడుతూ యూపీ సీఎం ఆదిత్యనాథ్ యోగికి కృతజ్ఞతలు తెలియజేశారు. రద్దీగున్న సమయంలో ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ మెడలో బంగారు ఆభరణాలను చోరీ చేస్తున్న భార్యాభర్తలకు హనుమకొండ పోలీసులు బుధవారం అరెస్ట్ చేశారు. సుమారు 7.5 లక్షల విలువ గల 80.5 గ్రాముల బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వరంగల్ జిల్లా నర్సంపేట మండల కేంద్రంలో ఒడ్డేరు కాలనీకి చెందిన భార్యాభర్తలు ఇద్దరు కలిసి దొంగతనాలకు అలవాటు పడ్డారని హనుమకొండ ఏసీపీ దేవేందర్ రెడ్డి చెప్పుకొచ్చారు. కేంద్ర హోంశాఖ తాజాగా దేశవ్యాప్తంగా వరదల విపత్తులతో నష్టపోయిన రాష్ట్రాలకు ఎన్డీఆర్ఎఫ్ నుంచి నిధులు కేటాయించింది. అందులో భాగంగా ఏపీకి అధికంగా 608.08 కోట్లు విడుదల చేసింది కేంద్రం.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డికి అసెంబ్లీకి వెళ్లే దమ్ము లేదని ఏఐసిసి చీఫ్ వైఎస్ షర్మిల కొనియాడారు. ఏపీలో 24 నుండి ప్రవేశపెట్టిన బడ్జెట్ సూపర్ 6 పథకాలను అగ్రభాగంగా నిధులను కేటాయించాలని, ఈ ఏడాది నుండే అమలు చేసి ఎన్నికలలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని అన్నారు. అసెంబ్లీకి వెళ్లి పాలకపక్షాన్ని నిలదీసే ధైర్యం వైఎస్ జగన్కి మరియు వైసీపీ ఎమ్మెల్యేలకు లేదని విమర్శించారు. నేరస్తులను జైలుకు వెళ్లి కలవడానికి టైం ఉంటుంది కానీ అసెంబ్లీకి వెళ్లే సమయం జగన్కు ఉండదని ఎద్దేవా చేశారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, ఓడిపోతే అందుకు కారణాలు సమీక్షించుకోవాలని మంత్రి అచ్చెన్నాయుడు కొనియాడారు. సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. జగన్ మాటలు వింటుంటే ఆయనకు మానసిక స్థితి బాగలేదనిపిస్తుందని అన్నారు. జగన్ పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారని కొనియాడారు. ఢిల్లీ ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరిస్తున్న నాలుగవ ముఖ్యమంత్రి మహిళ కావడం విశేషం. ఇంతకుముందు బీజేపీ నుండి సుష్మా స్వరాజ్, కాంగ్రెస్ నుండి షీలా దీక్షిత్, ఆప్ నుండి అతిశీ సీఎంలుగా పనిచేయగా, నాలుగవ ముఖ్యమంత్రి బీజేపీ నుండి తాజాగా రేఖా గుప్తాను నియమించడం విశేషం. ఏపీలో తమ ఆదేశాలను లెక్క చేయలేదంటూ పోలీసులపై ఏపీ హైకోర్టు మరోసారి సీరియస్ అయింది. వ్యక్తులపై కేసులు పెట్టడం, వారిని కొట్టడం, లోపు వేయడం తప్ప మీరేం చేస్తున్నారంటూ మండిపడింది. కేసులు పెట్టి లోపల వేస్తున్నారే తప్ప కేసులను దర్యాప్తు చేయడం లేదని ఫైరైంది. ఇలాంటి తీరును సహించబోమని హైకోర్టు హెచ్చరించింది. ఆసుపత్రిలో జీబీవైఎస్ వ్యాధితో చికిత్స పొందుతున్న షేక్ గౌరవ్ మంగళవారం మృతి చెందాడు. 4 రోజుల క్రితం వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రిలోకి చేరాడు. ఇప్పటికే ఈ వ్యాధితో 2 రోజుల క్రితం ఒకరు చనిపోగా తాజాగా మరొకరు మృతి చెందారు. జీజీహెచ్లో మరో ముగ్గురు చికిత్స పొందుతున్నారు. సీఎం గుంటూరు మిర్చియార్డుకు రాకతో తెలుగుదేశం మంత్రుల్లో బొగ్గుమన్నారు. రైతుల మీద జగన్కి చిత్తశుద్ధి ఉంటే 14,000 మంది ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు మీరు ఏమైనా సమాధానం చెప్తారు? మీ ప్రభుత్వంలో ఆత్మహత్యలు దేశంలో మూడో స్థానమని ఆంధ్రప్రదేశ్ ఉండేదని కొల్లు రవీంద్ర గారు ధ్వజమెత్తారు. ఫ్రెండ్స్, మరింత వార్తా విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.